నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం గ్రూప్ అడ్మిన్ని. శాంతి సందేశం గ్రూప్ సభ్యులందరికీ మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దైవజనులందరికీ, క్రైస్తవ విశ్వాసులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇటీవల టైఫాయిడ్ ఫీవర్ రావటం వలన నేను వీడియోలు చేయలేకపోయాను. దయచేసి శాంతి సందేశం గ్రూప్ సభ్యులందరూ క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మాట్లాడే అంశం దేవునితో దాగుడు మూతలా. చిన్నప్పుడు మేము దొంగ పోలీస్ ఆట ఆడేవాళ్ళం. దొంగలందరూ దాక్కునేవాడు, పోలీసు అనేవాడు దొంగలు పట్టుకునేవాడు. ఇది ఒక ఆట. అలాగే దేవుడితో దాగుడు మూతలు మనం ఆడగలమా? అది మనకు సాధ్యమవుతుందా అనే విషయంపై నేను మాట్లాడదలిచాను. దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాక్కునగా, అంటే ఆదాము అవ్వ, ఆదిమకాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తో తోట చెట్ల మధ్య దాక్కునగా అది ఎంత హాస్యాస్పదము. తోట చెట్ల మధ్యను దాక్కొని దేవుడికి కనిపించకుండా ఉండాలనుకోవటం, సమస్తం తెలిసిన సమస్తం చూడగలిగిన దేవాది దేవుడికి కనిపించకుండా మనిషి దాక్కొనగలడా? ఇది సాధ్యమా? కానీ ఆదాము అవ్వ వారు చేసిన పాపాన్ని ఒప్పుకొనకుండా అవివేకంతో దేవుని దగ్గరకు దాగుడు మూతలు ఆడుతున్నారు. మరొక్కసారి, దే దేవదేవునికి కనిపించకుండా మనిషి దాగుకొనగలడా? అది సాధ్యమా? కానీ ఆదాము అవ్వ వారు చేసిన పాపాన్ని ఒప్పుకోకుండా అవివేకంతో దేవుని దగ్గర దాగుడు మూతలు ఆడుతున్నారు. జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త మిత్రమా. దేవునికి తెలియకుండా ఏదైనా చెయ్యాలనుకోవటం, దేవుని దగ్గర దాచే ప్రయత్నం చేయటం, దేవుని యొద్దకు వెళ్లకుండా తప్పించుకొని తిరుగుతూ దేవునికి తెలియదులే, చూడదులే, ఈ ప్రపంచం వీధి వీధి గడప గడప మొత్తం ఒకేసారి ఏమి చూస్తాడు అని అనుకోవటం అవివేకం. మరొక్కసారి, మనిషి దాక్కొనగలడా? ఇది సాధ్యమా? కానీ ఆదాము అవ్వ వారు చేసిన పాపాన్ని ఒప్పుకోకుండా అవివేకంతో దేవుని దగ్గర దాగుడు మూతలు ఆడుతున్నారు. జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త మిత్రమా. దేవునికి తెలియకుండా ఏదైనా చెయ్యాలనుకోవటం, దేవుని దగ్గర దాచే ప్రయత్నం చేయటం, దేవుని యొద్దకు వెళ్లకుండా తప్పించుకొని తిరుగుతూ దేవునికి తెలియదులే, చూడలేదులే, ఈ ప్రపంచం వీధి వీధి గడప గడప మొత్తం ఒకేసారి ఏం చూస్తాడు అని అనుకోవటం అవివేకం. ఆయనకు సమస్తము తెలుసు, ఆయన సమస్తము చూడగలవాడు. ఆయనకు సమస్తము తెలుసు, ఆయన సమస్తము చూడగ చూడగలవాడు. సమస్తమును చూస్తున్న వాడు. మనం పాపము చేసి మన తోటి వారికి తెలియకుండా దాచిపెట్టగలము, కానీ దేవుని దగ్గర దాచిపెట్టడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. మరొక్కసారి, మనం పాపం చేసి మన తోటి వారికి తెలియకుండా దాచిపెట్టగలం, కానీ దేవుని దగ్గర దాచిపెట్టడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. కానీ నీ యొక్క ప్రతి ఆలోచన, నీ తలంపు నీ తలంపు నీ ప్రతి పని దేవునితో ధైర్యంగా చెప్పుకో. నీ బలహీనతల్ని ఆయనకి తెలుసు. నీ బలహీనతతో సహాయం చేయగలవాడు కేవలం దేవుడు మాత్రమే. మరొక్కసారి, దేవుని దగ్గర దాచిపెట్టడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. నీ యొక్క ప్రతి ఆలోచన, నీ తలంపు, నీ ప్రతి పని దేవునితో ధైర్యంగా పంచుకో. నీ బలహీనతల నీ బలహీనతలని ఆయనకు తెలుసు. నీ బల నీ బలహీనతలలో సహాయం చెలి చేయగలవాడు దేవుడు మాత్రమే. ఒకవేళ తెలుసో తెలియకో పాపానికి చోటిస్తే భయపడికి దేవుడికి కనిపించకుండా దాక్కునే ప్రయత్నం చేయొద్దు. మరొక్కసారి, ఒకవేళ తెలుసో తెలియకో పాపానికి చోటిస్తూ భయపడి దేవుడికి కనిపించకుండా దాక్కునే ప్రయత్నం చేయవద్దు. అది నీ వల్ల కాదు. కావున వెంటనే దేవుని యొద్దకు వెళ్ళి క్షమాపణ వేడుకో. నిన్ను క్షమించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరొకసారి, భయపడి దేవుడికి కనిపించకుండా దాక్కునే ప్రయత్నం చేయవద్దు. అది నీ వల్ల కాదు. కావున వెంటనే దేవుని యొద్దకు వెళ్ళి క్షమాపణ వేడుకో. నిన్ను క్షమించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నేను కూర్చునుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపులు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిది రెండు. చూడండి, దేవుడు ఏమంటున్నాడు? నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నా తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు. కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిది రెండు. నేను పిండమై ఉండగా నీ కనులు నన్ను చూచెను. నియమించబడిన దినములో ఒక్కటి ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నయు నీ గ్రంథములో లిఖితములాయెను. కీర్తన నూట ముప్పై తొమ్మిది పదహారు. కన్నులు నిన్ను చూ కన్నులు నిన్ను చూచెను, నియమించబడిన దినములలో ఒక్కటైనా కానక మునిపే నా దినములన్నయు నీ గ్రంథములో లిఖితములాయెను. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిది పదహారు. నాకు కనపడకుండా రహస్య తలములో దాగుగల వాడెవడైనను ఉన్నాడా? దేవుడు అంటున్నాడు, నాకు కనపడకుండా రహస్య తలములో దాగు దాగుకొనగలవాడు ఎవడైనా ఉన్నాడా? ఇర్మియా గ్రంథం ఇరవై మూడు ఇరవై నాలుగు. చూడండి, దేవుడిని దేవుడికి నువ్వు పాపం చేసి దేవుడు నన్ను చూడట్లేదు, నేను నాలుగు గోడల మధ్యలో ఉండి తలుపులన్నీ బిగించుకున్నాను, దేవుడు నన్ను చూడట్లేదు అనుకోవటం నీ అవివేకం.
ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, ఎంతోమంది ప్రజలున్నారు. పాపం చేసేవాడు ప్రతి ఒక్కడు దేవుడికి భయపడాలి. దేవుడు నేను దాక్కొనున్నాను, దేవునితో నేను దాక్కొనున్నానని చిన్నప్పుడు దొంగ పోలీసు ఆట ఆడినట్టు దేవుడితో దాగుడు మూతలు ఆడితే అది చెల్లదు. దేవుడు ఎప్పుడు కూడా మనం చేసే పాపాలన్నీ కూడా గమనిస్తూనే ఉంటాడు. అయితే పాపం చేయని వాడు ఏ ఒక్కడూ లేడని పవిత్ర గ్రంథం బైబిల్ చెప్తుంది, వివిధ మత గ్రంథాలు కూడా చెప్తున్నాయి. అయితే పాపం చేసిన వాడు ఎవడైతే తన పాపం తెలుసుకొని పశ్చాత్తాప హృదయంతో తన్ని కన్నీటితో దేవుడి పాదాలు కడుగుతాడో వాడు పాప క్షమాపణ పొందగలడు, పరలోక రాజ్యానికి వాడు వారసుడు. అందుకనే ఈ పవిత్ర గ్రంథంలో ఒక మాట ఉంది చివరిగా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఎవరికైతే హృదయ శుద్ధి ఉంటుందో వాడు దేవుణ్ణి చూడగలడు. ఆ హృదయ శుద్ధి సంపాదించటానికి నువ్వు గతంలో చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలన్నీ కూడా రిన్ సబ్బు అంటామే, బట్టలు కుదిరితే తెల్లగా రిన్ సబ్బు వాడండి బట్టలు తెల్లగా వస్తాయి, లేకపోతే నిర్మా పౌడర్ వాడండి, ఏరియల్ పౌడర్ వాడండి అని పబ్లిసిటీ ఎలా అయితే చేస్తారో ఆ సరుపులు ఆ సోపులు అమ్ముకోవటానికి అంత తెల్లగా నీ హృదయం ఉన్న రోజున నువ్వు భగవంతుని చూడగలవు. కానీ భగవంతుడు నువ్వు చేసే పాపాలు భగవంతుడు చూడట్లేదని నేను దాక్కుంటున్నానని అనుకోవటం నీ భ్రమ, నీ అవివేకం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వారందరూ, వింటున్న వారందరూ కూడా దేవుడు మనం ఏ ఏ పని చేసినా సరే, నువ్వు మంచి పని చేసినా చూస్తారు, నువ్వు చెడ్డ పని చేసినా చూస్తారు. నువ్వు మంచి పని చేసావు అనుకో, హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఇంతకంటే నేను దేవుడితో దాగుడు మూతల అంశంపై నేను మాట్లాడలేను. నాకు ఈ అవకాశం కల్పించిన దేవదేవుడికి మహిమ, ఘనత, ప్రభావం కలగాలని హృదయశుద్ధిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం గ్రూప్ అడ్మిన్ని. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరియు శాంతి సందేశం గ్రూపు సభ్యులందరికీ కూడా ఏసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఎక్కువ వీడియోలు చేయకపోవడం, నేను టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతున్నాను. కానీ శాంతి సందేశం ద్వారా మరి సువార్త సందేశాలు అందించాలనే ఉద్దేశంతోనే నేను వీడియోలు చేస్తున్నాను. ఇది ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించమని కోరుతున్నాను. మరొకసారి నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి శాంతి సందేశం గ్రూప్ సభ్యులందరికీ మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ దైవజనులకు, క్రైస్తవ సోదరి సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు.